Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను కొబ్బరితో చాలా టేస్టీగా ఉండే ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కాకుండా ఇలా కొబ్బరి ఉప్మా కూడా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది తప్పకుండా. ఇప్పుడు మనం ఈ కొబ్బరి ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మనకు ఉప్మా కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే మనకు ఉప్మా అనేది అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకొని కొద్ది కొద్దిగా ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ పోపు మొత్తం ఇలా దోరగా రెడ్గా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత అందులో పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చీలు ఒక 2 తుంచి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా అల్లం కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తం ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బాగా వేగేటట్టు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మరీ రెడ్గా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన ఈ పోపులోకి ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసిన తర్వాత ఈ పోపులో ఈ కొబ్బరి బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే కొబ్బరి అనేది బాగా ఫ్రై అవుతుంది. ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేగిన తర్వాత అందులోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేను ఇక్కడ. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత బాగా ఈ రవ్వ కూడా ఈ కొబ్బరిలో బాగా మిక్స్ అయ్యేటట్టు పోపులో కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ మాత్రం మీకు కావాలంటే ముందుగా అయినా సరే విడిగా రవ్వను వేయించుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా పచ్చి రవ్వను యాడ్ చేసుకొని ఈ రవ్వ కాస్త దోరగా వేగే వరకు, లైట్ కలర్ చేంజ్ అయ్యి దోరగా వేగే వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రవ్వ కూడా ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యి వేగిన తర్వాత అందులోకి ఒక కప్పు రవ్వకి నేను ఇక్కడ 3 కప్పులు నీళ్ళు తీసుకున్నాను. ఈ వేడి నీళ్ళు అనమాట, ఇవి పక్కన ముందుగానే రెడీగా కాసి పెట్టుకున్నాను అనమాట. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వేడి నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రవ్వ మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఏ ఉండలు లేకుండా, రవ్వ అనేది బాగా వేగిందంటే మనకు ఉండలు అనేవి రావన్నమాట. నీళ్ళు పోసినప్పుడు రవ్వ వేగలేదంటే మాత్రం మనకు వాటర్ వేయగానే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక అందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే మన ఉప్మాకి సరిపడా, కొబ్బరి ఉప్మాకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ ఉప్మా కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఈ ఉప్మాని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మా దగ్గర పడే వరకు ఉడికించుకున్నామంటే మన కొబ్బరి ఉప్మా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి చట్నీ కూడా అవసరం లేదు, ఇలానే తినేయచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ఇలాంటి టేస్టీ కొబ్బరి ఉప్మాని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
పచ్చి కొబ్బరితో చేసే ఏ రెసిపీస్ అయినా కానీ హెల్త్కి అండ్ బ్రెయిన్కి చాలా మంచిదన్నమాట. పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది అనమాట కొబ్బరి ఎక్కువ యూస్ చేసుకున్నామంటే. మరి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my videos. Bye friends.